Welcome to C B R News.
Kamareddy జిల్లా బీబీపేట, ఆగస్టు ఇరవై రెండు ఆ డాక్టర్ బీఆర్ అంబేద్కర్ రాష్ట్ర సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటుపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించి ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, ఇతర ప్రజాప్రతినిధులతో కలిసి స్థల పరిశీలన చేయడం పట్ల కాంగ్రెస్ నాయకులు అంకన్న నాగరాజు గౌడ్ హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సచివాలయ ఆవరణలో తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుకు అనువైన స్థలం కోసం సీఎం, డిప్యూటీ సీఎంలు స్వయంగా తిరిగి పరిశీలించడం విగ్రహ ఏర్పాటు విషయంలో రాజకీయం చేస్తున్న ప్రతిపక్ష పార్టీకి చెంపపెట్టన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో హామీలు ఇచ్చిన విధంగా అమలు చేస్తుంటే ప్రజాదరణ చూసి ఓర్వలేకపోతున్నారన్నారు. తెలంగాణ రాష్ట్ర అధికారిక కేంద్రమైన సచివాలయ భవనంలోని తెలంగాణ తల్లి విగ్రహాన్ని సగర్వంగా, సగౌరవంగా తెలంగాణ సంస్కృతి ప్రతిబింబించేలా తెలంగాణ తల్లి విగ్రహం ఉండాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారని గుర్తు చేశారు. మంగళవారం రాజీవ్ గాంధీ జయంతి వేడుకల్లో మాట్లాడుతూ, ఈ ఏడాది డిసెంబర్ తొమ్మిదిన సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తేదీ కూడా ప్రకటించారన్నారు. డిజైన్లు, ప్రణాళికలు సిద్ధం చేయాల్సిందిగా అధికారులను ముఖ్యమంత్రి ఆదేశించడం పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ షబీర్ అలీలకు ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు.
కాంగ్రెస్ పార్టీ తెలంగాణ తల్లి విగ్రహం పట్ల నిబద్ధతతో సెక్రటరియట్లో తెలంగాణ తల్లి విగ్రహం పెడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తల్లి విగ్రహాన్ని రూపొందించేందుకు అధికారులకు ఆదేశాలు ఇచ్చిన గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, మహమ్మద్ అలీ షబీర్ గారికి సందర్భంగా తెలంగాణ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.